అమర వైద్యశాల వైద్య శిబిరం నాయుడుపేట మండలం పెరివిడి గ్రామంలో జరిగింది ఈ వైద్య శిబిరం వల్లపూడి సుధీర్ ఆధ్వర్యం నిర్వహించారు ఈ సందర్భంగా ఉచితంగా మందులు పంపిణీ చేశారు వివిధ రోగాలకు వైద్య చికిత్స అందించారు భారీ ఎత్తున వృద్ధులు మహిళలు ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారు సుదీప్ గారి నేతృత్వంలో ఈరోజు ఇక్కడ క్యాంప్ పెట్టాము జనాలకి ఏదో మా దాదాపు ఈరోజు మనకు వంద నుంచి నూట యాభై మంది రావడం జరిగింది అందరికీ ఇక్కడ దగ్గర ట్రీట్మెంట్ ఇస్తూ ఇంకా ఎక్కువైనా మందులు మందులు కూడా ఇవ్వడం జరిగింది ఇంకా మనకి ఏమైనా ప్రాబ్లం ఎక్కువ అయితే డైరెక్ట్గా హాస్పిటల్కి రమ్మని కూడా చెప్పడం జరిగింది చూడండి ఈ చుట్టుపక్కల ఊరు నుంచి జనాలు కూడా బాగానే వచ్చారు ఊడూరు మన హైపేట నుంచి ఇంకా ఇబ్బంది ఏమన్నా ఉంటే కూడా హాస్పిటల్కి రావాల రమ్మని చెప్పడం జరిగింది అక్కడ మా హాస్పిటల్లో ఉంది అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి మీ మీకు ఎట్లాంటి ఇబ్బంది అయినా కిడ్నీ సమస్య అయినా గుండె సమస్యలు అయినా న్యూరాలజీ ప్రాబ్లం అయినా ఈ కూడా చాలా రోజుల నుంచి చాలామంది అనేక రకాలుగా బాగుపడతా ఉన్నారు ఇప్పుడు ఎంపిక సంబంధించి కానీ కళ్ళుకి సంబంధించి కానీ మా దగ్గర కూడా మా బ్రదరు అన్న మా బ్రదర్ అను అన్నగారు వాళ్ళ తిరుపతి రమణ హాస్పిటల్లో చేస్తున్నారు అన్న విధంగా చెప్పారు మన హాస్పిటల్ నుంచి ఈ విధంగా పల్లె పిల్లలు ఈ విధంగా కొన్ని పల్లెలకు వెళ్ళి వాటిలో ఫ్రీ క్యాంపులు పెట్టి వాళ్ళకి కొంచెం సహాయంగా చేస్తున్నాం మీ ద్వారా ఏదైనా చేయగలుగుతావా అని అడిగినప్పుడు ఈవెంట్ పెట్టండి ఈ కార్యక్రమం ద్వారా మా చుట్టుపక్కల మా రెండు మూడు పంచాయతీలు ఉన్నాయి ఏదో చేయపెట్ట ఉద్దేశంతో సార్ వాళ్ళు చూడడం జరిగింది సార్ వాళ్ళు కూడా దాన్ని సహకరించారు అన్ని విధాలుగా కూడా ఆటో మా సార్ కూడా వచ్చారు ఈ విధంగా అమరావతి హాస్పిటల్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఉచిత వైద్య అందిస్తున్నారు మంది ఇచ్చారు కార్యక్రమం సక్సెస్ చేసుకొని ఇంకొంచెం ఘనంగా బ్రాండ్గా అంటే ఎక్కువ మందికి విద్య ఉచిత వైద్య అందించాలనే ఉద్దేశంతో కొత్తగా ఆశిస్తారు అలాగే ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా మా విలేజ్లో చాలా జరిపించాము మన ఛాయాణం అయితే మన ట్రస్ట్ ద్వారా కానీ